Welcome to news hour. నేను దీపిక. డీటెయిల్స్ చూద్దాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్ పరిధిలోని ప్రభుత్వ స్కూళ్లలో బ్రేక్ఫాస్ట్ కోసం వయాట్రీస్ హరే కృష్ణ చారిటబుల్ ఫౌండేషన్ మధ్య ఒప్పందం కుదిరింది. సీఎం రేవంత్ సమక్షంలో foundation CEO Kanteya Das, company administrative head Michelle Dominica ఎంవీఓపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ద్వారా కొడంగల్ నియోజకవర్గంలోని 312 పాఠశాలల్లో చదువుతున్నటువంటి 28,000 మంది విద్యార్థులకు అల్పాహారం అందుబాటులోకి రానుంది. సిఎస్ఆర్ కార్యక్రమంగా భాగంగా వయాట్రిస్ సంస్థ 6 కోట్ల 4 లక్షల విరాళాన్ని అందించింది. హైదరాబాద్ లో హైడ్రా హడలెత్తిస్తుంది. హైడ్రా ప్రభావం మహబూబ్ నగర్ జిల్లాలో కనిపిస్తుంది. చెరువులను కబ్జా చేసిన వారిపై చర్యలకు అధికారులు సర్వం సిద్ధం చేస్తున్నారు. జిల్లా కేంద్రం శివారులోని చెరువులను కబ్జా చేసిన 30 మందికి ఇప్పటికే మున్సిపల్ అధికారులు నోటీసులు జారీ చేశారు. మరిన్ని కబ్జాలపై క్షేత్రస్థాయిలో విచారణ జరుపుతున్నారు. కబ్జాదారుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందంటున్న మహబూబ్ నగర్ మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డితో మా ప్రతినిధి నరేంద్రాచారి ఫేస్ టు ఫేస్.
హైదరాబాద్లోని హైడ్రా తరహాలోనే మహబూబ్నగర్లో కూడా అదే తరహాలోనే చర్యలు చేసేందుకు ఇప్పటికే మున్సిపల్ అధికారులు సన్నద్ధమవుతున్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రం శివార్లో ఉన్నటువంటి దాదాపు 20 చెరువుల్లో కూడా ఆక్రమణకు గురైన నేపథ్యంలో వాటిపైన కూడా గుర్తించే పనిలో మహబూబ్నగర్ మున్సిపల్ అధికారులు కూడా పడిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే దాదాపు 3-4 చెరువులకు సంబంధించి కూడా 30 నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. నోటీసులు ఎవరెవరికి ఇచ్చారనే అంశంపైన మహబూబ్నగర్ మున్సిపల్ కమిషనర్ మనతో పాటు ఉన్నారు. ఆయన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, మహబూబ్నగర్ పరిధిలో ఉన్నటువంటి చెరువులను కూడా ఇప్పటికే కబ్జా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికి మీ దృష్టికి వచ్చిన కబ్జా ఏమేమి దృష్టికి వచ్చాయి, ఎంతమంది నోటీసులు ఇవ్వడం జరిగింది?
మేము అదే ఎవరెవరు కబ్జా చేశారనే గుర్తించే పనిలోనే ఉన్నాము. ఆల్రెడీ సర్వే జరుగుతుంది. ఒక 30 మంది దాకా గుర్తించాము. కాకపోతే వారి పేర్లు బహిరంగంగా వెలిగిస్తే మాకు వారు కోర్టుకు వెళ్ళడము ఎలా కొన్ని అడ్డంకులు సృష్టించడం జరుగుతుంది. కాబట్టి వారి పేర్లు మేము కొంచెం గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ఆ తర్వాత సర్వే అయిపోయిన తర్వాత వారిని బహిరంగ అంటే వాళ్ళ వివరాలన్నీ వెల్లడిస్తాము. ఇంకొక నెలలో మేము ఈ సర్వే మొత్తం కంప్లీట్ చేయబోతున్నాం. ఇప్పుడు గత వారం రోజులుగా ఏదో వైరల్ అవుతున్న వీడియో అది ఆ లిస్టు మటుకు మేము ప్రిపేర్ చేసింది కాదు.
ఇప్పటికే చాలా 80 వరకు నోటీసులు ఇవ్వడం జరిగిందని చెప్పేసి చాలా పుకార్లు వస్తున్నాయి, దానిపైన మీరేమంటారు?
ఆ పుకార్లు ఏం లేదండి. మేము రియలిస్టిక్గా ఒక 30 మెంబర్స్ మాత్రమే మేము ఐడెంటిఫై చేశాం. Survey is going on.
ఈ 30 మెంబర్స్ను ఏ ఏ చెరువుల కింద గుర్తించడం జరిగింది అసలు?
ఇంకా మున్సిపాలిటీ పరిధిలో గుర్తించడం జరిగిందండి.
ఏ ఏ చెరువులు ఏమన్నా
ఇంకా మన ఉన్న మెయిన్ మెయిన్ చెరువులు ఉన్నాయి కదా, ఆ చెరువుల కింద గుర్తించడం జరిగింది.
అంటే ఎక్కువగా మీ దృష్టికి వచ్చిన ఎన్ని చెరువులు ఉన్నాయి, అందులో ఏవి ఎక్కువగా కబ్జా గురైనట్టు మీ దృష్టికి వచ్చినాయి సార్? మీ సర్వే పేరు చెప్పండి.
అన్ని చెరువులు ఉన్నాయండి. శ్రీనివాసపూర్ చెరువు ఉంది, పెద్ద చెరువు ఉంది, ఎర్రగుంట ఉంది, కొత్త చెరువు అలుగు ఉంది. అన్ని చెరువుల కింద కబ్జా గురైనట్లు మాకు ఆనవాళ్ళు కనపడుతున్నాయి. వాటన్నింటినీ కూడా లిస్ట్ తయారు చేస్తున్నాం.
ఈ చెరువుల కింద దాదాపు ఎన్ని ఎకరాలు కబ్జా గురై ఉంటాయి సార్ మీకు అన్న ఇప్పటివరకు?
ఎకరాల్లో కాదండి, నాలా పక్కల బఫర్ జోన్ ఉంటుంది కదా, దాన్ని ఎకరాల్లో ట్రీట్ చేయలేము. ఆ బఫర్ జోన్ వెంబడి కొన్ని కట్టడాలు వెలిసినాయి.
ఆ బఫర్ జోన్ వదిలేసి కట్టుకోవాలి. యాక్చువల్గా ఆ బఫర్ జోన్లో కట్టిన వివరాలు తీసుకుంటున్నాం.
ఇప్పటికి 30 మంది నోటీసు రెడీ చేసామని చెప్తున్నాం సార్. ఇప్పటి తర్వాత ఈ సంఖ్య పెరిగే అవకాశాలు ఉన్నాయా?
పెరుగుతుందండి, ఎగ్జాక్ట్గా పెరుగుతుంది.
ఎంతవరకు?
ఎగ్జాక్ట్గా ఎంత ఫిగర్ వస్తుంది నాకు కూడా ఐడియా లేదు, బట్ అదైతే పెరుగుతుంది.
ఒకవేళ ఇవన్నీ నిజమని తేలితే, అంటే ఆక్రమణకు గురైన తేలితే, మీరు ఎలాంటి హైదరాబాద్ తరహాలోనే హైదరాబాద్ తరహాలోనే ఇక్కడ కూడా చర్యలు చేపడతారు?
ఇంకా పై అధికారుల ఆదేశాలను బట్టి చేస్తామండి. మేము ఈ నివేదిక తీసుకెళ్ళి గౌరవ జిల్లా కలెక్టర్ గారు కానీ గౌరవ ఎమ్మెల్యే గారు కానీ వీళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోవాలన్నా వాళ్ళ ఆదేశాలు, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, గవర్నమెంట్ ఆదేశాల మేరకు మేము చర్యలు తీసుకుంటాం.
నివేదికలు అంటే ఫాస్ట్గా జరుగుతాయంటే మళ్ళీ ఆలస్యం అయ్యే అవకాశాలు ఏమన్నాయి?
ఏం లేదండి, ఫాస్ట్గా జరుగుతాయి, దాంట్లో ఆలస్యం కావడానికి ఏం లేదు.
అంటే ఇది మనం చెప్తున్న మహబూబ్నగర్ మున్సిపల్ కమిషన్ చెప్తున్న మాటలు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో శివార్లు ఉన్నటువంటి దాదాపు అన్ని చెరువుల వద్ద కూడా పూర్తి సర్వే చేయడం జరిగింది. ఇప్పటి వరకు అయితే 30 మందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. మరికొన్ని కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాదాపు 7-8 చెరువులో కూడా సర్వే చేస్తున్నాం. పూర్తిగా ఏ ప్రాంతంలో కూడా ఆక్రమణకు గురయ్యాయి ఏంటి అనే దానిపైన కూడా మరికొన్ని రోజుల్లో పూర్తి నివేదిక సమర్పించే అవకాశాలు ఉన్నాయి. దాని ప్రకారం ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు తాము చర్యలు చేపడతామని చెప్పేసి మహబూబ్నగర్ మున్సిపల్ కమిషన్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. శ్రీనివాస నందాచారి, hmtv, Mahabubnagar.
Karimnagar జిల్లా చొప్పదండి రైతుల చిరకాల వాంఛ మోతీ కాలువ పనులకు మోక్షం లభించింది. పనులను ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించింది. చొప్పదండి మండలం గుమ్లాపూర్ గ్రామంలో కాలువ పనులకు స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భూమి పూజ చేశారు. 248 కోట్ల నిధులతో నిర్మించనున్న 2 కెనాల్స్, 4 తూముల ద్వారా చొప్పదండి, రామడుగు మండలాల్లోని 27,000 ఎకరాలకు సాగునీరు అందనుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు.
చొప్పదండి నియోజకవర్గ ప్రజల చిరకాల వాంఛ మోతే సంబంధించినటువంటి నీళ్లు రెండు మండలాలు దాదాపు 25,000కు పైగా ఎకరాలు ఈ కాలువ ద్వారా నీళ్లు పారించేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ కాలువకి శంకుస్థాపన జరిగి 7 ఏళ్లైనా కూడా పనులు ప్రారంభం కాలేదు. ఈ రోజు పనులు ప్రారంభించి రైతులతో ఆ రైతుల ఆనందంతో పంచుకుంటున్నామని చెప్తున్నారు స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. ప్రస్తుతం నాతో ఉన్నారు. సార్, ఏంటి ఇది, ఈ ప్రాజెక్టు వల్ల, ఈ కాలువల నిర్మాణం వల్ల రైతులకు ఏం ఉపయోగం ఉంటుంది, ఎలా వాళ్ళకు ఉపయోగపడే అవకాశం ఉంది?
చొప్పదండి నియోజకవర్గం పూర్తిగా మెట్ట ప్రాంతం. గతంలో ఈ నియోజకవర్గం నుంచి ఎస్ఆర్ఎస్పి కెనాల్ పోయింది, వరద కాలువ పోయింది. ఇలా కాళేశ్వరం సంబంధించినటువంటి ప్రాజెక్టుకు అనేక సార్లు అసలు ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా ఇక్కడి రైతులు త్యాగం చేసినంత ఎక్కడ కూడా త్యాగం చేయలే. అనేక సార్లు ఒక్కొక్క రైతుకు 4 సార్లు భూములు పోయినటువంటి సందర్భాలు ఈ నియోజకవర్గంలో. ఇంత త్యాగం చేసినప్పటికీ కూడా ఇలా ఇక్కడ నుంచి ఈ ప్రాంతం నుంచి నీళ్లు ఇతర ప్రాంతాలకు పోతున్నాయి తప్ప ఇక్కడ నీళ్లు పారిస్తలేరు. ఇలా గతంలో అనేక సార్లు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ మోత రిజర్వాయర్ కట్టాలని ఒకటి తలపించారు. మళ్ళీ తర్వాత మోత రిజర్వాయర్ వల్ల చాలా మందికి ఇబ్బంది పడుతుంది. దానికి ప్రత్యామ్నాయంగా వరద కాలువకు 4 తూములు ఏర్పాటు చేసి ఈ నియోజకవర్గంలో 3 మండలాలకు 27,000 ఎకరాల సాగునీరు అందించాలని చెప్పి తలంచారు. 7-8 సంవత్సరాల కిందట దానికి ఫౌండేషన్ వేసి వీళ్ళు ఎందుకంటే ఇది తక్కువ ఖర్చు, గ్రావిటీ ద్వారా వస్తాయి. ఇట్లా వేస్తే గత ప్రభుత్వం ఏంటంటే కమిషన్లు రావని అక్కస్తోటి ఈ ప్రాజెక్టును పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. మా ప్రభుత్వం రాగానే మొదటి ప్రాధాన్యతగా ఈ నియోజకవర్గంలో సంబంధించినటువంటి సాగునీరు రైతులకు సాగునీరు అందించాలని చెప్పి ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి, పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు, అదేవిధంగా సీనియర్ నాయకులు పెద్దలు జీవన్ రెడ్డి గారి దృష్టికి ఈ సమస్య చెప్పగానే ఇలా 10 సంవత్సరాలు వాళ్ళు ఏ సమస్యనైతే పెండింగ్ పెట్టి నిర్లక్ష్యం చేసిండ్రో మేము 10 నెలల్లో వాటిని ఇవాళ పనులు ప్రారంభించుకున్నాం. ఇలా నిజంగా ఈ చొప్పదండి నియోజకవర్గానికి ఇలా ఒక పండగ రోజు ఈ పనులు పూర్తయితే ఇలా గత పాలకులు ఏం చెప్తారు, మేము చొప్పదండి నియోజకవర్గాన్ని కోనసీమ చెప్తామని చెప్పి ప్రతి సందర్భంలో చెప్పి వాళ్ళు మాటల్లో కోనసీమ అని చేస్తే మేము ఇలా చేతల్లో కోనసీమ అని చెప్పి మేము చూపిస్తున్నాం. గత 10 సంవత్సరాలు కూడా అనేక సార్లు ఇక్కడ సాగునీటి సమస్య మీద రోడ్లకి మేము కొట్లాడినాం. ఇలా బీడు బారిన భూములలో కూడా పోయి నిరసన వ్యక్తం చేసినట్టు సందర్భంలో ఇలా చొప్పదండి నియోజకవర్గ ప్రజల దయతోటి ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళ రుణం తీర్చుకుంటా సంవత్సర కాలంలో ఈ పనులు పూర్తి చేసి ఈ నియోజకవర్గ రైతాంగం యొక్క కాళ్ళు గడగడానికి మేము కంకణం కట్టుకున్నాం.
ఎన్ని ఎకరాల్లో రైతులు నీళ్లు అందేటువంటి అవకాశం ఉంటుంది? ప్రధానంగా దీనిలో ఎన్ని కాలువలు నిర్మిస్తారు? ఇప్పుడు ప్రారంభించారు, ఈ పనులన్నీ పూర్తయ్యే నాటికి ఎంతకాలం పడుతుంది రైతుల పొలాల్లోకి నీళ్లు రావాలంటే?
ఇది యాక్చువల్లీ వరద కాలువకు కాకతీయ కెనాల్కు మధ్య ఉన్నటువంటి ఈ పరివాహక ప్రాంతం. దీంట్లో 4 తూములు ఏర్పాటు చేసి దాదాపు 21 పైగా చెరువులు నింపి 27,000 ఎకరాలకు నీరందించే లక్ష్యం కొద్దీ మేము ముందుకు పోతున్నాం. సంవత్సర కాలంలో ఇది పూర్తి చేయడానికి సిద్ధంగా.
Right sir, thank you. So ఇది చాలా కీలకమైనటువంటి పనులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చొప్పదండి నియోజకవర్గంలో రామడుగు మండలాన్ని బోర్లు వేసి నిషేధించినటువంటి ప్రాంతంగా, అంతటి కరువు ప్రాంతంగా గుర్తించారు గతంలో. అలాంటి ప్రాంతానికి ఇప్పుడు నీళ్లు తెచ్చేటువంటి ప్రాజెక్టుగా ఆ మోతేను గతంలో గుర్తించారు. సో ఇప్పుడు పనులు ప్రారంభమై ఈ పనులు సంవత్సర కాలంలో పూర్తి చేస్తామంటున్నారు ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. కెమెరామెన్ రవితో గోపాలకృష్ణ, hmtv Karimnagar నుంచి.
తిరుమల లడ్డుకి వినియోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందన్నది అబద్ధమన్నారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. క్వాలిటీ చెక్లో ఫెయిల్ అయితే ట్యాంకర్లు వెనక్కి పంపుతారని, ఒకవేళ తప్పు చేసే వీలు లేకుండా టీటీడీ వ్యవస్థలు ఉంటాయని స్పష్టం చేశారు. టీడీపీ బయటపెట్టిన రిపోర్టులో కూడా ఖచ్చితంగా యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పలేదని, ఆవులు తీసుకునే ఆహారం వల్ల కూడా అలాంటి రిపోర్టులు వస్తాయని రిపోర్టులో ఉందని జగన్ తెలిపారు.
ఏదైనా ఆవు cow suffering from serious under feeding అంటే ఒక ఆవు అండర్ ఫీడింగ్ లో ఉన్నప్పుడు, సరిగ్గా తిండి తిననప్పుడు, ఆ ఆవులో నుంచి పాలు తీసినప్పుడు కూడా ఇలాంటి రిజల్ట్సే వస్తాయంట. ఇవన్నీ రిపోర్ట్లో వాళ్ళు డిస్క్లైమర్స్ కింద రాసినారు. ఇదేదో ఖచ్చితమైన రిపోర్టా అంటే అది కాదు. మరి ఇవన్నీ తెలిసి చంద్రబాబు నాయుడు కావాలని అబద్ధాలాడుతూ తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి విశిష్టతను, ప్రసాదానికి సంబంధించిన పవిత్రతను దగ్గర ఉండి కావాలని అబద్ధాలు చెప్పి అనుమానపు బీజాలు ప్రసాదం పుచ్చుకునే ప్రతి ఒక్కరిలోనూ లేపడం దుర్మార్గం కాదా అని అడుగుతా ఉన్నా.
ఆదిలాబాద్లో అక్రమ నిర్మాణాలపై అధికారులు చేపట్టిన సర్వే ఉద్రిక్తతలకు దారితీసింది. ఖానాపూర్ చెరువు సమీపంలో సర్వేకు వచ్చిన అధికారులను స్థానికులు అడ్డుకున్నారు. 114 ఎకరాలు ఉన్నటువంటి చెరువు దాదాపు 50 ఎకరాలకు పైగా కబ్జాకు గురైనట్లు అధికారులు గుర్తించారు. హైడ్రా ఆపరేషన్లో భాగంగా అధికారులు సర్వే చేపట్టారు. మున్సిపల్, ఇరిగేషన్, రెవెన్యూ సిబ్బంది కబ్జాకు గురైన నివాస గృహాలకు మార్కింగ్ చేస్తుండగా స్థానికులు అడ్డగించారు. తమ నివాస గృహాలు కూల్చివేస్తారా అంటూ అధికారులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇక స్థానికుల ఆందోళనతో పోలీసులు రంగంలోకి దిగారు. పరిస్థితిని అదుపు చేశారు. మరోవైపు హైడ్రా ఆపరేషన్లో ఆదిలాబాద్ జిల్లాలో కబ్జా రాయళ్ల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుండగా స్థానికులు హర్షం వ్యక్తమవుతుంది.
40 సంవత్సరాలు మేము ఉండబట్టి మేము ఇప్పుడు రూపాయి రూపాయి కష్టం చేసుకొని బతుకుతున్నాం సార్. ఇక్కడ మమ్మల్ని ఇప్పుడు తీస్తామంటే మేము ఎక్కడ పొమ్మంటాం? ఎక్కడ లేదు. మాకు ఇప్పుడు చెప్పండి, మాకు న్యాయం చెప్పండి. మేమైతే ఇల్లు కొననీయం, తీయనీయం. మాకు చెరుతోటి ఏమైనా ఉపయోగం లేదు. ఆ చేరు మేము చెరుతోటి మాకేమైనా బతుకుదేరం లేదు. మేము కష్టం చేసుకొని తింటూ రోడ్డు మీద బతికేటోళ్ళం సార్. మేము సాయంత్రం వస్తాం, ఉపాసం తపవాసం బతుకుతున్నాం సార్. మేము ఎట్లా బతుకుడు మాకు చెప్పులు సార్. మాకు బతుకుదేరని చెప్పినాక మా ఇల్లు దియ్యుల్లి లేదా మమ్మల్ని చంపేయాలి. మేము చచ్చినాక మా మీకెళ్ళి పోల్చుకోవాలి సార్. మేము మధ్యాహ్నం అంతకు మీరు రెడీ ఉన్నాం సార్. మేము చెప్తున్నాం అంతే. అంతకన్నా ఏం సమాధానం ఇయ్యం. మేము లేకుంటే సార్కు ఓటు ఎక్కడికి వెళ్ళి పడ్డది? మేము గరీబ్ వాళ్ళతోటి ఓటు, ఉన్న వాళ్ళు వేస్తారా ఓటు అయ్యాడు. మరి.
ఎందుకు తీస్తున్నాడు మాది? మేము ఇప్పుడు కాదు, 60-70 ఏళ్ళ మంచిగా ఉన్నా నేను. నాకు పిల్లగాళ్ళు ఐసోళ్ళు అయిండ్రు, పిల్లగాళ్ళు లగ్గాలు అవుతున్నాయి, ముడతాలు అవుతున్నాయి. అప్పులు లేనిది నీకు చేత వచ్చిందని మాకు ఇప్పుడు తీస్తే మేము ఎట్లా ఉండుము? మాకు చేను లేవు, చెట్లు లేవు, అడిలో బిల్డింగ్ లేదు. ఇప్పుడు ఈడ గిద్ద కట్టుకుంటా అంటే ఈడ కూడా తీస్తున్నారు. మాకేం ఆస్తులు ఉన్నాయని వస్తులు. బజార్లో బియ్యం బావిలో నీళ్లు, మాకు బజారు ఏబట్టి ఏమి లేదు. చెట్లు గుట్టలు పట్టుకొని పండ కాయన అమ్ముకొని బతుకుతున్నాం. బయట తీస్తాం, మేము ఏడపోయి ఉండుము, మా పిల్లలు ఆడ ఉండుము, మేము ఏడపోయి ఉండుము. వీళ్ళు అట్లా తీస్తున్నారు, ఒక్కళ్ళు ఇస్తారు, ఒక్కళ్ళు తీస్తారా? ఇదేనా ఏమో మీకు వాడు చెప్పినానా మీది? ఆడ వస్తాడు, ఈడు ఇస్తాడు, ఆడు తీస్తాడా? ఇదేనా మీకు? మేము ఇల్లు తీయటానికి మీకు ఓట్లు వేసేమా? మాకేం చూపిస్తావు నువ్వు?
ఢిల్లీలోని తెలంగాణ భవన్లో కొండా లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ భవన్ రెసిడెంట్ కమిషనర్ గౌరవ్ ఉప్పల్ జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం తెలంగాణ భవన్ సిబ్బంది, అధికారులు బాపూజీ చిత్రపటానికి పూలతో నివాళులర్పించారు. నిజాం వ్యతిరేక పోరాటంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ సమస్యలపై పోరాటం చేసిన వ్యక్తి కొండా లక్ష్మణ్ అని గుర్తించారు. తెలంగాణ పోరాటం కోసం ఆయన రాజీలేని పోరాటాన్ని నడిపారన్నారు.
మావోయిస్టులు జనజీవన స్రవంతంలోకి రావడం కోసం ప్రభుత్వాలు పథకాలు, ప్రోత్సాహకాలు అందిస్తుంది. ప్రభుత్వ పథకాలకు ఆకర్షితులై నక్సల్స్ పెద్ద ఎత్తున లొంగుపాటు పడుతున్నారు. ఇది అదనుగా కొందరు భావించారు. పోలీసులని బురిడి కొట్టించేందుకు యత్నించి అడ్డంగా బుక్కయ్యారు. ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాకు చెందిన మధు, మంకు, ఓ ప్రకాష్ బలోద్ పోలీస్ స్టేషన్లో లొంగిపోవడానికి వెళ్లారు. వీరు మావోయిస్టు మొహల్లా మన్పూర్ ఏరియా కమిటీలో క్రియాశీలక సభ్యులకు పనిచేస్తున్నట్లు చెప్పుకున్నారు. ఇక అనుమానం వచ్చిన పోలీసులు విచారించగా వారు మావోయిస్టులు కాదని తెలిసింది. దీంతో ముగ్గురుపై కేసు నమోదు చేసి జైలుకు పంపారు. చెక్కులు చేతిలో పెట్టి సన్మానిస్తారని భావించిన వారిని జైలుకు పంపించడంతో లబోదిబోమంటున్నారు.
ये जो है बबलू उर्फ मधु मोडियाम करके बीजापुर का रहने वाला है और इसके साथ में इसका एक रिश्तेदार है सुदेश करके, वो भी बीजापुर का रहने वाला है। ये सुदेश नेताम नाम के मानपुर मोहल्ला के व्यक्ति के साथ मिलकर ये यहाँ उपस्थित हुए थे और इनका ये कहना था कि ये लोग माओवादी हैं, माओवादी नक्सली मानपुर मोहल्ला एरिया कमेटी में रहे हैं और इस तरीके से ये शासन की जो पुनर्वास योजनाएं हैं, समर्पण के बाद जो मिलती है लाभ, उन सब का लाभ लेने की नीयत से जो है ये यहाँ उपस्थित हुए थे और अपने आप को जो है नक्सली बताकर इसका लाभ लेना चाहते थे। जो इसकी जब तस्दीक की गई और पूछताछ की गई और अच्छे से उसका वेरिफिकेशन किया गया तो ये बात पाया गया कि ये लोग जो है ये नकली नक्सली है और इस तरीके का नहीं है ना, ये केवल सुविधाओं का लाभ लेने के लिए झूठ बोलकर इस तरीके से अपने आप को यहाँ समर्पण करना चाह रहे थे। अब इसमें ये जो है इनके द्वारा जो इस तरीके से जो झूठ बोलकर जो कार्रवाई की गई है उस संबंध में अपराध दर्ज करके विवेचना की जा रही है।
తమ పాలన సమయంలో 5 సంవత్సరాలు గాలి కొదిలేయడంతో ఆ నగర పంచాయతీ ప్రజలకు శాపంగా మారింది. అలనాటి పాలకులు దీనిపై దృష్టి పెట్టి ఉంటే ఇప్పుడు చెత్తతో, పారిశుద్ధ్యం లోపంతో ఈ నగర వాసులకు ప్రాణ సంకటంగా మారకుండా ఉండేదేమో. నాటి పాలకులు అధికారులు పట్టించుకోకపోవడంతో జనం మురికి రోడ్డుపైనే నడవాల్సి వస్తుంది. రోడ్డు మొత్తం కంపు కొడుతుంది. ఆ నగర పంచాయతీ ఎక్కడుందో ఒకసారి చూద్దాం. మన్యం జిల్లా పాలకొండ దగ్గర నగర పంచాయతీలో నిత్యం 4 మండలాల ప్రజలు ఏ పని కోసమైపో పాలకొండకే వస్తుంటారు. గిరిజనులు తమ ఉత్పత్తులు ఎక్కువగా అమ్ముకునేది ఈ పాలకొండలోనే. కానీ ఇప్పుడు ఈ ప్రాంతం అంతా ఎక్కడ చూసినా చెత్త చెదారం చేరుకోవడంతో మురికి కంపు కొడుతుంది. ఆ చెత్తను కలెక్ట్ చేసి గ్రంథాలయం వద్దే డంపింగ్ చేయడంతో ఇక్కడికి వచ్చేవారు ముక్కు మూసుకోవాల్సి వస్తుంది. పక్కనే ఉన్న మార్కెట్ కూడా కలుషితమవుతుంది. పాలకొండ పట్నమంతా చెత్త అపరిశుభ్రంతో ప్రజానీకం బెంబేలెత్తిపోతుంది.
పేరుకే పాలకొండ, కానీ ఊరంతా చెత్త చెత్త. దీనికి ప్రధానమైన కారణం 18 సంవత్సరాలుగా డంపింగ్ యార్డ్ లేక నానా అవస్థలు ప్రజలు పడుతున్నారు. పట్టణ పరిధిలో 20 వార్డులు ఉన్నప్పటికీ ఏ ప్రాంతం చూసినా, ఏ వీధి చూసినా, ఏ వీధిలో చూసినా మురుగు కాలువలు, రోడ్లపైనే చెత్త కనిపిస్తుందని స్థానికులు వాపోతున్నారు.
సుమారు 3 నెలలుగా ఈ చెత్తతోటే మాకు ఎక్కువగా సమస్యగా ఉంది. చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి, అందరికి ప్రతి ఒక్కరికి డెంగ్యూ జ్వరాలు, చాలా జ్వరాలతోటి ఇబ్బంది పడుతున్నారు. అయినప్పటికీ చాలా సార్లు కమిషనర్ గారి కంప్లైంట్ ఇవ్వడానికని వస్తే ఈ జనాన్ని చూసిస్తామని అన్నారు. ఇప్పటికీ జనంతో వస్తే అతను లేరు, మీటింగ్కి వెళ్ళిపోయారని అన్నారు. మీటింగ్కి వెళ్ళి ఎప్పుడు వస్తారో తెలియదు అనేసి కూడా అన్నారు. మరి అటువంటప్పుడు మా సమస్యలకి ఎవరు పరిష్కారం చేస్తారనేది ఇప్పుడు మీడియా సోదరుల దగ్గరికి మేము రావాల్సి వచ్చింది. ఇది ఎలాగైనా సరే ఇక్కడ దగ్గర దగ్గర ఒక 500-600 కుటుంబాలు ఉన్నాయి. ఈ కుటుంబాలు మొత్తం అవే కాకుండా చేపల మార్కెట్ ఉంది, తర్వాత తెల్లవారితే చిన్న చితక రైతులు, కార్మికులు అంతా ఇక్కడే మసలవలసిన పరిస్థితి. అయినప్పటికీ కూడా మాకు ఎక్కడా భద్రత లేదు. ఈ కంపు వల్ల జ్వరాలు, జబ్బులు పడిపోయి హాస్పిటల్ పాలు అయిపోతున్నామే తప్ప మమ్మల్ని ఎవరిని పట్టించుకునే నాదులు లేరు ఇక్కడ. ప్రభుత్వానికి సీఎం గారి వరకు వెళ్తే మాకు మా సమస్యలన్నింటిని పరిష్కరిస్తారనేసి.
పాలకొండ నగర పంచాయతీ పరిధిలో ఒక రోజుకి 15 టన్నుల చెత్త సేకరణ జరుగుతుంది. దీనికోసం ప్రత్యేకంగా దృష్టి పెట్టి డంపింగ్ యార్డ్ను సమకూరుస్తామనే ఆలోచన పాలకులకు లేకపోవడం చాలా బాధాకరం. దీంతో ప్రజలు అనారోగ్యానికి గురై మలేరియా, డెంగ్యూ వంటి జ్వరాలతో ఏడాది పొడవునా బాధపడుతున్నామంటున్నారు స్థానికులు.
పాలకొండ నగర పంచాయతీ కార్యాలయం ఎదురుగే ఇవాళ డంపింగ్ యార్డ్ ఊరు చెత్త అంతా తెచ్చి ఇక్కడ వేయడం కారణం చేత ఇవాళ ప్రజలు మార్కెట్లకు వచ్చిన ప్రజలు కానీ ఇక్కడ వర్తకులు కానీ చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇవాళ నగర పంచాయతీ కార్యాలయం ఎదురుగే పారిశుద్ధ్యం అధ్వానంగా ఉంటే పాలకొండ పట్టణం అంతా ఏ విధంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఇవాళ పాలకొండ నగర పంచాయతీ కార్యాలయం నుండి అంత అధ్వానంగా ఉందో పాలకొండ పట్టణం అంతా కూడా అంత అధ్వానంగా ఉంది. ఈ రోజు కూడా మరామతుల పేరు మీద వేల రూపాయలు ఇవాళ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు తప్ప శాశ్వత పరిష్కారం వైపు పాలకవర్గం.
ఇక నగర పంచాయతీలో సిబ్బంది పనిముట్ల కొరత, చెత్తను తీసుకుని వెళ్లే వాహనాల కొరత, అలాగే వాటిని మెయింటెనెన్స్ చేయలేక మూలపడుతున్నాయి. 5 సంవత్సరాలుగా నిధుల లేమితో ఇలా జరిగిందని సమాచారం. గతంలో డంపింగ్ యార్డు కోసం సిరికొండ వద్ద 5 ఎకరాల భూమిని కేటాయించారు. అయితే ఈ భూమిని చదును చేసి చుట్టూ కంచె కూడా వేశారు. ఈ ప్రాంతం గిరిజన ప్రాంతాలకు దగ్గరగా ఉందని వైసీపీ మాజీ ఎమ్మెల్యే విశ్వారాయి కళావతి అడ్డుకున్నారు.
డంపింగ్ యార్డు కోసం పారాపురం వద్ద స్థలాన్ని టీడీపీ ప్రభుత్వం కేటాయించగా దాన్ని కూడా ప్రస్తుత నాయకులు అడ్డుకుని కోర్టుల్లో దావా వేశారు. ఏదేమైనప్పటికీ పాలకొండ పట్టణానికి సుదీర్ఘకాలంగా డంపింగ్ యార్డ్ లేక పట్టణమంతా మురికి కూపంగా మారిపోయింది. అటు ప్రజాప్రతినిధులు ఇటు అధికారులు పాలకొండను బాగు చేద్దామని ఆలోచన చేయలేక సమన్వయ లోపంతో గాలికి వదిలేశారు. ఇదే తడువుగా అధికారులు కూడా చేతులెత్తేశారు. ఇక పారిశుద్ధ్య నిర్వహణపై దేవుడిదే భారమంటూ ప్రజలు మౌనం వహించారు. ఎంతో మంది ఎన్నోసార్లు గొంతెత్తి ఉన్నత స్థాయి అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేకుండా పోవడం పలు అనుమానాలకు తావిస్తుంది. డంపింగ్ యార్డ్ లేకపోవడంతో ఉన్న గ్రంథాలయం ఓ పక్క, మరో పక్క నగరానికి త్రాగునీరు అందించే ట్యాంక్, ఇక మరో పక్కన చెత్తను డంపింగ్ యార్డ్ చేయడం వల్ల నగరవాసులు మండిపడుతున్నారు.
ప్రతిరోజు ఈ లైబ్రరీకి వస్తుంటాను. చాలా కాలం నుంచి నాకు అలవాటు. ఇప్పుడు చూస్తుంటే ఇదంతా నానా చెత్త వేసేసి ఇక్కడ పారేశారు. చాలా వాసన వస్తుంది. దగ్గర దగ్గర నుంచి వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే లైబ్రరీకి వెళ్ళాలంటే ఒక చాలా అవసరం పడుతున్నాం, ఎక్కడ పడిపోతామో భయం వేస్తుంది. ఈ బురదలో కూడా మేము వెళ్ళలేకపోతున్నాము. అది కూడా బాగు చేయాలి. ఆ గేటు, ఆ బురద, అదిన్ను ఈ చెత్త కూడా పారబోసి లైబ్రరీని చక్కగా వ్యవస్థీకృతంగా మార్చాలని నేను కోరుతున్నాను. నేను అది.
ఇప్పటికే విష జ్వరాలు, డెంగ్యూ వంటివి ఉత్తరాంధ్రలో అధికంగా ఉంటున్నాయని ఆరోగ్య శాఖ హెచ్చరిస్తున్న ఉన్న చెత్తను తీసుకుని నగరం మధ్యలో నిత్యం యువత, నగరవాసులు మార్కెట్కు వచ్చే స్థలంలో వేయడం పట్ల పాలకొండ వాసులు మండిపడుతున్నారు. పాలకొండకు దూరంగా చెత్త వేసి ఇక్కడి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని ఆశిద్దాం. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా మారింది ఉమ్మడి కడప జిల్లాలోని ఉన్న ఆర్టీసీ బస్టాండ్ల పరిస్థితి. ఒకప్పుడు గిన్నీస్ రికార్డు సాధించిన ఉమ్మడి కడప జిల్లా ఆర్టీసీ బస్టాండ్లు నేడు అధ్వానంగా మారాయి. ఆర్టీసీ ఆస్తులు అద్దెలకిచ్చి ప్రయాణికులకు కనీస సౌకర్యాలు కూడా కల్పించలేకపోయారు. ఇటీవల బస్టాండ్లో అపరిశుభ్రత, సౌకర్యాల లేమితో పరిస్థితి మరీ అధ్వానంగా తయారైంది. ప్రజలను వారి గమ్యానికి చేర్చే ప్రజా రవాణా వ్యవస్థకు మూల స్తంభం ఆర్టీసీ. ప్రభుత్వ రంగ సంస్థ నుంచి విలీనమైన సంస్థగా ఆర్టీసీ ఎంతో అభివృద్ధి చెందుతుందని భావించారు. అభివృద్ధి సంగతి దేవుడెరుగు. కానీ ఉమ్మడి కడప జిల్లాలో ఆర్టీసీ బస్టాండ్ల పరిస్థితి నానాటికి దిగజారిపోతుంది. ఒకప్పుడు ప్రజా రవాణా వ్యవస్థకు పట్టుకొమ్మలుగా నిలిచిన ఆర్టీసీ బస్టాండ్లు నేడు దిష్టిబొమ్మలా తయారవుతున్నాయి. 18 ఎకరాలలో సువిశాలమైన స్థలంలో ఉన్నటువంటి కడప ఆర్టీసీ బస్టాండ్ గ్యారేజ్ నానాటికి కుంచుకుపోతుంది. గత పాలకులు ఇష్టారీతిన పర్మిషన్లు ఇవ్వడంతో పాటు బస్టాండ్లో సౌకర్యాలు గాలికి వదిలేశారు. దీంతో చిన్న వర్షం వచ్చిందంటే చాలు ఆర్టీసీ బస్టాండ్లో మోకాలి లోతు నీరు నిల్వ ఉంటుంది. బస్టాండ్ ఆవరణలో మూత్ర విసర్జనలు చేస్తుండటంతో దుర్గంధం వెదజల్లుతుంది.
నిన్న మొన్నటి వరకు కడప జిల్లాకు చెందిన మల్లికార్జున్ రెడ్డి ఆర్టీసీ చైర్మన్ గా ఉన్నారు. ఆయన బస్టాండ్ల దుస్థితి మారలేదు. అలాగే జిల్లాలోని ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, మైదుకూరు, బద్వేలు, రాజంపేట్, రాయచోటి బస్టాండ్లో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ప్రయాణికులు బస్టాండ్లో కూర్చునేందుకు కూడా సౌకర్యం లేదు. ఎన్నో సమస్యలు, అసౌకర్యాలు బస్టాండ్లో రాజ్యం ఏలుతున్నాయి. కొత్త బస్సులతో ప్రజల కోసం రవాణా వ్యవస్థను పటిష్టం చేస్తున్నామని చెప్పుకుంటున్న సంబంధిత మంత్రులు, ఆర్టీసీ అధికారులు పాత సమస్యలను పరిష్కరించలేకపోతున్నారు. కడప జిల్లాకు చెందిన రాంప్రసాద్ రెడ్డి రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకుని 100 రోజులవుతున్న సందర్భంలోనైనా జిల్లాలోని ఆర్టీసీ డిపోలు, బస్టాండ్లపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం ఆర్టీసీని నిర్లక్ష్యం చేయడంతోనే బస్టాండ్లో పరిస్థితులు అధ్వానంగా తయారయ్యాయంటూ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గుర్తు చేశారు. త్వరలో 176 డిపోలకు సంబంధించిన బస్టాండ్లను ఆధునీకరించి ప్రయాణికులకు సౌకర్యాలు ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపడతామని వెల్లడించారు.
ఆర్టీసీ బస్టాండ్ల పనితీరు మాత్రం ఏమాత్రం మారకుండా వచ్చింది. ఎందుకోసమంటే ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఆ పాత మంత్రి అయిన రాంప్రసాద్ రెడ్డి గారు జిల్లాకు మంత్రి అంటే ఈ జిల్లా ఉమ్మడి జిల్లా ప్రజానికం చాలా సంతోషించారు. ఎందుకోసమంటే ఈ జిల్లాలో ప్రధానంగా హెడ్ క్వార్టర్ అయిన కడపలో ఏదైతే ఆర్టీసీ బస్ స్టాండ్ ఉందో ఆర్టీసీ బస్ స్టాండ్కు చిన్నపాటి వర్షం పడినా కూడా ఇక్కడున్న ప్రజానికం కానీ విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ బస్ స్టాండ్లోకి వెళ్ళి బస్ ఎక్కాలంటే నరకయాతన పడాల్సిన పరిస్థితి ఉంది. గతంలో చాలాసార్లు దీనిపైన మేము ఆందోళన పోరాటం నిర్వహించాం క్రియేటివ్గా, కానీ ఇప్పటి వరకు ఆ సమస్య పరిష్కారం కాలేదు. అలాగే ఆర్టీసీలకు సంబంధించి పారిశుద్ధ్య పనులకు కానీ లేదా అక్కడ చేసే ఆర్టీసీకి సంబంధించిన స్థలాలు కానీ కబ్జాకు గురవుతున్నాయి. పారిశుద్ధ్యానికి సంబంధించి మిగతా క్లీనింగ్ సంబంధించి కాంట్రాక్టులు ఇస్తా ఉన్న తప్పితే కాంట్రాక్టులు లబ్ధి చేకూరుతా ఉంది, కానీ అక్కడ పనులు మాత్రం జరగడం లేదు. కానీ ఇప్పుడు చూస్తే మొత్తం ఉమ్మడి జిల్లాలో అయినా సరే, ఇప్పుడు కడప జిల్లా పెద్ద 36 మండలాలు అయినా సరే, ఏ మండల హెడ్ క్వార్టర్లో బస్ స్టాండ్లో ఉన్నా కూడా బస్ స్టాండ్ల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది.
అన్నమయ్య జిల్లా రాయచోటి బస్టాండ్ నందు కనీస సౌకర్యాలు లేవు. రాయచోటి బస్టాండ్ ఆవరణలో చుట్టుపక్కల ఉన్నటువంటి పార్కింగ్ ప్లేస్లు లేవు, సరైనటువంటి వసతులు లేవు. అది కాకుండా బస్టాండ్ ఏరియాలో ఉన్నటువంటి బాత్రూమ్లు, డ్రైనేజ్ అనేటువంటిది కరెక్ట్గా లేదు. ఇది బయటికి వెళ్ళిపోయి బస్టాండ్ అంతా కూడా వీధులు.
విజయవాడలో బుడమేరు మిగిల్చిన వరద కష్టాలతో ఆక్రమణదారులపై కొరడా జులిపించేందుకు ఏపీ సర్కార్ సిద్దమైంది. ఓవైపు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఆదేశాలు, మరోవైపు బుడమేరు మిగిల్చిన వరద కష్టాల నేపథ్యంలో నీటి వనరుల పరిరక్షణకు ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఏపీలో ఆక్రమణలకు గురైన నదులు, ఏర్లు, కాలువలు, చెరువుల్లో ప్రభుత్వ స్థలాలపై ఆపరేషన్ బుడమేరును ప్రయోగించేందుకు సర్కార్ సన్నద్దమైంది. త్వరలోనే ఈ కార్యక్రమాన్ని కార్యాచరణలోకి తేనున్నట్లు మంత్రి నారాయణ వెల్లడించారు.
ఏపీలో బుడమేరు ఆపరేషన్ తరహా ఆపరేషన్లు నెల్లూరు నుంచే చేపట్టడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నెల్లూరులో మంత్రి నారాయణ పర్యటించి బుడమేరు మిగిల్చిన వరద కష్టాలు, నష్టాలను గురించి ప్రజలకు వివరించారు. గత 2015లో నెల్లూరు నగరానికి ఎదురైన ముప్పును గుర్తు చేశారు. అప్పుడు నెల్లూరు నగరం 50% పైగా మునిగిపోయింది. అలా మునగకుండా ఉండేందుకు జాగ్రత్త చర్యల భాగంగానే బుడమేరు ఆపరేషన్ను అమలు చేయబోతున్నట్లు తెలియజేశారు. విజయవాడలో గతంలో ఎప్పుడూ లేనంతగా బుడమేరు పొంగింది. 3 చోట్ల గండిపడి తీవ్ర నష్టం వాటిల్లింది. ప్రభుత్వ ప్రకృతి వనరులను ఆక్రమించుకున్న స్థలాలను త్వరలోనే క్లియర్ చేసేందుకు ప్రణాళికబద్దంగా చర్యలు చేపడుతున్నట్లు ఈ సందర్భంగా మంత్రి నారాయణ స్పష్టం చేశారు. నెల్లూరులో కూడా ఆక్రమణల తొలగింపు వేగవంతం చేయాలని అధికారులను ఆదేశిస్తున్నట్లు చెప్పారు. నిరుపేదలకు ప్రత్యామ్నాయం చూపించాకే ఆక్రమణలు తొలగిస్తామంటూ ఆయన స్పష్టం చేశారు.
ఈ రాష్ట్రంలో ఎక్కడైతే నదులపైన కానీ, చెరువులపైన కానీ, పార్కులపైన కానీ ఆక్యుపై చేసుకొని ఉంటే వాటన్నిటి కూడా ఆపరేషన్ బుడమేరు వర్తిస్తుంది. సుప్రీంకోర్టు కూడా మనకు చాలా క్లియర్గా ఇచ్చింది. వాటర్ ట్యాంక్స్ మీద కానీ, కెనాల్స్ మీద కానీ, గవర్నమెంట్ స్థలాలు కానీ ఎవరైనా ఆక్యుపై చేసుకొని ఉంటే ఇమీడియట్గా డెమాలిష్ చేయమని నేను అందరికీ చెప్తున్నాను. అయితే అట్ the same time పేదలు నిరుపేదలు ఎవరైతే అక్కడ ఆక్యుపై చేసుకొని ఉంటారో వాళ్ళకి ఆల్టర్నేట్ ఇల్లు చూపించి వాళ్ళని ఖాళీ చేస్తాం. పేదలు నిరుపేదలు ఎవరైతే ఈ కెనాల్స్ మీద కానీ లేదా చెరువుల మీద కానీ ఆక్యుపై చేసుకొని ఉంటారో వాళ్ళకి ప్రభుత్వం ఆల్టర్నేట్ ఇల్లు చూపించి వాళ్ళని షిఫ్ట్ చేసి మాత్రమే చేస్తాం. అలా కాకుండా ఎంత బడా నాయకులైనా ఏ పార్టీ వాళ్ళైనా ఉపేక్షించేది లేదు. మీకే మీరే ఖాళీ చేస్తే సంతోషిస్తాం, లేదంటే అధికారులు యాక్చువల్గా దాని మీద యాక్షన్ తీసుకుంటారు. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, నెల్లూరులో కూడా ఈ సమస్య ఉంది. 2015లో నెల్లూరులో ఫ్లడ్ ఇదే విధంగా వచ్చినాయి. ఒకేసారి మన స్వర్ణాల చెరువు పైన హై రైన్ వచ్చింది, ఒకేసారి పోరి.
రైట్, ఇవి అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.